హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మా డాడీ మూడు చందువలు తెచ్చారండి. రెండు తెల్ల సందువాలు, ఒక నల్ల సందువ తెచ్చారండి. రెండు తెల్ల సందువ ఏమో ఫ్రై వండుతారు మా మమ్మీ, ఇంకా నల్ల సందువ ఏమో కర్రీ వండుతారండి. మా మమ్మీ స్టైల్ వండుతారండి కర్రీ ఇగురు. ఫస్ట్ మేము ఆల్రెడీ మూడు చేపలు కూడా కడిగేసుకున్నామండి, క్లీన్ చేసేసుకున్నాం నీట్గా. ఇప్పుడైతే పీసెస్ కోసుకుంటున్నామండి. వీడియో చూస్తున్నారు కానండి లైక్ చేయట్లేదు, లైక్ చేయండి. ఎండింగ్ వరకు చూస్తారనుకుంటున్నాను నేనైతే. కనుక చేపలు క్లీన్గా కట్ చేసుకుంటున్నారండి. నాకు చాలా ఇష్టం అండి కర్రీ. ఇలా ముక్కలు కట్ కట్ చేసేసుకోండి. బుర్ర ముక్క కూడా క్లీన్ చేసుకుందామండి ఇప్పుడు లాస్ట్లో. ఇప్పుడైతే గిన్నెలో వేసేసుకొని నీళ్ళు వేసుకోండి, కడుక్కోండి, బాగా కడిగేసుకోండి క్లీన్గా. త్రీ ఫోర్ టైమ్స్ కనుక కడుక్కోండి, నీసు నీ స్మెల్ రాదండి. ఇప్పుడు ధనియాలు వేసుకోండి, టూ స్పూన్స్ ధనియాలు, వన్ స్పూన్ జీలకర్ర, వెల్లుల్లిపాయలు వేసుకోండి. పేస్ట్ చేసుకున్నాక పచ్చిమిరపకాయలు కూడా వేసుకోండి. పచ్చిమిరపకాయలు వేసుకున్నాక ఉల్లిపాయలు వేసుకోండి. ఒకసారి మిక్సీ పడేసుకోండి. మిక్సీ పడేసుకున్నాం కదండి, ఆయిల్ వేసుకొని ఆ పేస్ట్ వేసుకోండి. దాని తర్వాత కరివే కరివేపాకు కూడా వేసుకోండి. సాల్ట్ వేసుకోండి, సరిపడినంత సాల్ట్. కారం వేసుకోండి, మీకు ఎంత కావాలో అంత వేసుకోండి కారం. మేమైతే టూ స్పూన్స్ వేసుకున్నాం. కలిపేసుకోండి. దాని తర్వాత ముక్కలు పెట్టుకున్నాం కదండి, క్లీన్ చేసుకున్న ముక్కలు వేసుకోండి, కలిపేసుకోండి. మసాలా మొత్తం చేపల ముక్కలకు పట్టేలా కలిపేసుకోండి. కలిపేసుకున్నాక నీళ్ళు వేసుకోండి. ఉడికిందండి, ఉడికిపోయింది. కలుపుకోండి ఒకసారి. ఇంకా దగ్గరికి అవ్వాలండి. ఈ కర్రీ చాలా ఇష్టమండి నాకు, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. మీరు టేస్ట్ మీరు కనుక టేస్ట్ చేస్తారనుకుంటున్నాను. సబ్స్క్రైబ్ కూడా చేయండి. కొత్తిమీర కూడా లేదండి, కొత్తిమీర కూడా వేసుకోండి ఉంటే కనుక. ఈ వీడియో కనుక మీకు నచ్చుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.